నమస్కారం, Rudra News కు స్వాగతం. విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తూ దొంగతనానికి కారకుడైన వైస్ ప్రిన్సిపల్ను విధుల నుంచి తొలగించాలంటూ USFI రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలోతు రాజేష్ నాయక్ డిమాండ్ చేశారు. మంగళవారం రోజున భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ USFI హన్మకొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం జిల్లెలగడ్డ గురుకులంలో బియ్యం దొంగతనానికి పాల్పడిన వారందరినీ విధుల నుంచి తొలగించాలని RCO కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి రాజేష్ నాయక్ మాట్లాడుతూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం జిల్లెలగడ్డలో ఉన్న గిరిజన బాలుర గురుకులం సిఓఈలో పది క్వింటాల బియ్యం, నిత్యావసర సరుకులు స్వాహా చేయడం పట్ల వారు మండిపడ్డారు. మారుమూల ప్రాంతాల నుంచి చదువుకోవడానికి వచ్చిన విద్యార్థులకు మూడు పూటల భోజనం పెట్టాల్సిన వారే ఇలా బియ్యం, ఇతర నిత్యావసర సరుకులు మాయం చేయడం సిగ్గుచేటని అన్నారు. విద్యార్థులకు మరియు కింది స్థాయి వారిపై పర్యవేక్షణ లేకపోవడం, వారిని ఏమాత్రం పట్టించుకోకపోవడం పట్ల వైస్ ప్రిన్సిపల్ వ్యవహార శైలి ఏ విధంగా ఉందో అర్థమవుతుందని, వైస్ ప్రిన్సిపల్ దొంగతనానికి ఆజ్యం పోసి వారిని ప్రోత్సహించడంలో ముందు వరుసలో ఉన్నారని, కాబట్టి తక్షణమే వైస్ ప్రిన్సిపల్ని విధుల నుంచి తొలగించాలని, అదేవిధంగా స్టోర్ ఇన్ఛార్జ్ మరియు కింది స్థాయి వర్కర్లను ఇంకా బాధ్యులపై పూర్తి స్థాయి విచారణ జరిపి బాధ్యులందరినీ విధుల నుంచి తొలగించి విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ప్రిన్సిపాల్ సెక్రటరీకి ఫిర్యాదును అందజేస్తామని తెలిపారు. ఖరాబైన వస్తువులు, మరీ పాత వస్తువుల పేరుతో వివిధ రకాల బియ్యం, ఇతర సామాగ్రిలను తరలించడం సిగ్గుచేటు అని అన్నారు. వీటన్నిటికీ ప్రధాన కారణం వైస్ ప్రిన్సిపల్ అయినప్పటికీ తప్పించుకోవడం కోసం ఇతరులపై నెట్టివేయడం సరైంది కాదని విధుల నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా ప్రత్యేకమైన కమిటీలను ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో USFI నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండల కేంద్రం టీటీడబ్ల్యూఆర్ సిఓఈ బాలుర హాస్టల్లో ఇరవై ఆరో తారీఖు నాడు జరిగినటువంటి దొంగతనాన్ని నిరసిస్తూ ఇవాళ RCO ఆఫీస్ గారి ఆఫీసు ముందు ఇవాళ ఆందోళన కార్యక్రమం చేస్తా ఉన్నాం. పేద విద్యార్థులకు మారుమూల ప్రాంతం నుంచి వచ్చి అక్కడ చదువుకునేటువంటి విద్యార్థులకు మూడు పూటల కడుపు నిండా భోజనం పెట్టకుండా నిర్లక్ష్యం చేస్తూ బియ్యాన్ని తరలించడంలో క్రియాశీలకంగా ప్రధాన పాత్ర పోషించినటువంటి వైస్ ప్రిన్సిపాల్ను వెంటనే సస్పెన్షన్ చేయాలి. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి స్టోర్ ఇన్ఛార్జి ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కూడా సస్పెన్షన్ వేటు వేయాలి. దాంతో పాటుగా ఈ యొక్క దొంగతనం కేసులో ఎంతమంది అయితే బాధితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు RCO గారికి కూడా మేము ఫోన్లో చెప్పడం జరిగింది. RCO గారు కూడా ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీలో ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గకుండా నిష్పక్షపాతంగా విచారణ జరిపి బాధ్యులైన వారిపైన ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకొని విద్యార్థులకు న్యాయం జరిగే విధంగా కృషి చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తాం. దాంతో పాటుగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారి కార్యాలయం ముందు కూడా ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు రాజేష్, USFI జిల్లా కార్యదర్శి, హన్మకొండ.